పాలిటిక్స్ బుక్ రచయిత ఒక ఐదు నుంచి పది నిమిషాల మధ్యలో ఈ బ్యాక్లాగ్ ఉద్యోగాల గురించి మాత్రమే మాట్లాడాలి. ఆయన స్పీచ్తోని డబ్బులు ఇచ్చి కొనుక్కునేటోడు కూడా ఆగాలని కోరుకుంటూ మైక్ నేను అందజేస్తున్నాను.
ముఖ్యంగా వేదికను అలంకరించిన మహిపాల్ యాదవ్ అన్న గారికి, అదేవిధంగా నరేష్ అన్న, మహేష్ అన్న, రమేష్ అన్న, ఇంకా ఎవరైతే నా మీడియా మిత్రులు కావచ్చు అందరికి కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా నిరుద్యోగుల కొరకు ఆరు నిమిషాలుగా ఎస్ అవును ఎంఆర్పిఎస్ జిల్లా మన ప్రభాకర్ అన్న గారు కూడా ధన్యవాదాలు, ప్రమోద్ ప్రమోద్ అన్న కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఎంఆర్పిఎస్ జిల్లా అధ్యక్షుడు ప్రమోద్ ప్రమోద్.
నిజంగా చాలా అద్భుతమైన స్పీచ్ ఇచ్చాడు ప్రమోద్ అన్న. ఒక విషయం మాత్రం క్లియర్గా చెప్పాడు, వర్గీకరణ సమస్య క్లియర్ అయిపోయింది. ఇక నుండి Nizamabadలో కనుక ఇలాంటి విషయాలు మా దృష్టికి వచ్చాయి తప్పకుండా దాన్ని భరతం భరతం అని చెప్పారు అన్న. మరొకసారి మీకు ధన్యవాదాలు అన్న. మీకు అదే దాదాపు ఈ పది ఈ పది పదిహేను సంవత్సరాలు చూస్తున్నాం, సోషల్ మీడియా వేదికలు కావచ్చు, లేకుంటే వాట్సాప్లో కావచ్చు, ఇన్స్టాలో కావచ్చు, ఎక్కడ చూసినా కానీ కొందరు అక్కడక్కడ గుర్తుంటారు సామాజికవేత్తలు. ఆ సామాజికవేత్తలో ఫైర్ బ్రాండ్ మహిపాల్ అని చెప్పచ్చు, ఫైర్ బ్రాండ్. యా ఎందు ఎందుకు ఒక విషయం, ఎందుకు మహిపాల్ యాదవ్ గారిని నేను పొగడట్లేదు కానీ ఉన్నటువంటి వాస్తవం చెప్తున్నా. చాలామంది మీడియా మిత్రులు కావచ్చు, ప్రశ్నించే గొంతులని పిలవడారు, కొందరు బ్లాక్మెయిల్ అని చేస్తున్నారు. బ్లాక్మెయిల్ కోసమే కొందరు వాళ్ళని వాడుకుంటారు. కానీ ఎక్కడ బ్లాక్మెయిల్ చేయకుండా సమాజంలో ఉన్న అవినీతిని ఎక్కడైనా తన కళ్ళ ఎదురు కనిపిస్తే తాటా తీస్తారా బిడ్డ అని తన అడుగులు వేశాడు. ఎన్నో విషయం ఉస్మానియా యూనివర్సిటీలో చెట్ల కింద వెళ్ళి చెట్ల కింద వెళ్ళి మాట్లాడి రైతులు ఉరేసుకుని చచ్చినప్పుడు బిడ్డ ఎంఆర్ఓలో బతుకుని రోడ్డు మీద ఇచ్చిండు, ఆర్డీఓలో బతుకుని రోడ్డు మీద, కలెక్టర్లను సైతం, ఎస్పీలను సైతం ఏ ఒక్క రాజకీయ అవినీతి పరుని గురించి అసలు మొత్తం వదిలిపెట్టకుండా నిరంతరం అహర్నిశలుగా కొట్లాడి తెలంగాణ రాష్ట్రం జరుగుతున్న అన్యాయాన్ని నడిబొడ్డున ఈడ్చుకున్నాడు మహిపాల్ యాదవ్. ఇది నిజంగా జగమెరిగిన సత్యం. మీరు కావాలంటే పిఎంఆర్ టీవీలో కావచ్చు, లేకుంటే సోషల్ మీడియా వేదికలో కావచ్చు, ఎవరిని అడిగి తెలుసుకోవచ్చు. తను చేసిన పోరాటం అంతా ఇంత కాదు. తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారిని గద్దె దించడంలో ప్రముఖమైన పాత్ర మహిపాల్ యాదవ్ గారు ఉందని నేను నమ్ముతున్నా. మరి ముఖ్యంగా ఇప్పుడు Nizamabadలో ఎందుకు మేము Press Meet పెట్టవలసి వచ్చిందంటే ఒకటే ఒక కారణం అండి. ఇక్కడ బ్యాక్లాగ్ పోస్టులు అమ్ముకుంటున్నారు. బ్యాక్లాగ్ పోస్టులు అమ్ముకోవడం అనేది అసలు నిజంగా చెప్పుగా బూట్ బూటు తీసుకోవటాల రాజకీయ నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు. దేని కొరకు మీరు బతికి చెప్పండి, ఎవరు ఉద్ధరించడానికి చెప్పండి. మేమేమో ఆహార కష్టపడుతుండే ప్రజల కొరకు, మీరేమో ఉద్యోగాలు అమ్ముకుంటారు. ఒక ఒక విషయం చెప్పాలి అన్నగారికి, ఇక్కడ ఏముందంటే నిరుద్యోగ రక్షణ నమ్ముతారో నమ్మరో, అన్న వాళ్ళ కుటుంబాల రక్షణ ఉందో తెలియదు, ప్రశ్నించే గొంతులో రక్షణ ఉంటుందో తెలియదు. అలాంటిది నిరుద్యోగుల రక్షణని ఒక జాక్ జేసీని ఏర్పాటు చేసి పోరాటం చేస్తున్నాం. బాగా గమనించండి, కుటుంబాల రక్షణ ఉండవు, మా జీవితాల రక్షణ ఉండవు. అయినా కూడా నిరుద్యోగుల రక్షణ కావాలి, నిరుద్యోగులు బాగా మంచిగా బతకాలి, ఉన్నతమైన స్థానంలో వెళ్ళాలని ఇక్కడ Press Meet పెట్టడానికి Nizamabad రావడం జరిగింది. ఒక విషయం బాగా గమనించండి, నాడు ఉద్యమం ఎట్లయితే సాధించుకున్నామో, మా దేశం మాకు కావాలి, మనల్ని మేము పరిపాలించుకోవాలని చెప్పి అప్పుడు అప్పుడు చాలామంది ఉద్యమాలు చేశారు. అప్పుడు ఉద్యోగాలు అమ్ముకోలే, బ్రిటిష్ వారు కూడా ఉద్యోగాలు అమ్ముకోలే. భారతీయులు ఎవరైతే కష్టపడరో, ఎవరైతే ఇంగ్లీష్ మీడియం బ్రిటిష్ గ్రామర్కులు పెట్టి చదువుకున్న వాళ్ళకి వాళ్ళు ఉద్యోగాలు ఇచ్చారు అప్పుడు వాస్తవానికి. కానీ ఇప్పుడున్న దుర్మార్గులు దొంగలు ఏం చేస్తారంటే వాళ్ళు ఉద్యోగాలు అమ్ముకుంటారండి. సిగ్గు కాదా? ఏ దేంతో కొట్టాలి మిమ్మల్ని చెప్పండి? సిగ్గు అనిపించాలి ఉద్యోగాలు అమ్మడానికి. ఇంకో విషయం, ఎవరైతే ఉద్యోగాలు కొనుక్కుంటారో వాళ్ళకు కూడా చెప్తున్నా, ఈ ఉద్యోగాలతో మీకు భరోసా ఉండదు, మీకు నిద్ర పట్టదు, మీ పిల్లలకు నిద్ర పట్టదు, మీ తరతరాలు మూగబోతాయి. ఎందుకంటే ఎవరైతే కొంటున్నారో, ఎవరైతే ఉద్యోగాలను అమ్ముకున్నారో, ఎవరైతే దానికి మొత్తం క్రియాశీలకంగా పనిచేస్తున్నారో తప్పకుండా మన పిఎంఆర్ టీవీ కావచ్చు, సూరన్న మీడియా కావచ్చు, బరాబర్ బాజాబ్తుగా మిమ్మల్ని నిలదీస్తాం. హైకోర్టులు మెట్లు ఎక్కించి మీ ఉద్యోగాలు బరాబర్ తీస్తాం చెప్తాం, ఖబర్దార్ బరాబర్ తీస్తాం. అందుకే శ్రీశ్రీ గారు ఒక మాట చెప్పిండు, యువతరం విసిగింది బాబు, నవతరం వెలిగింది, వెతుకుతున్నది కొత్త రోజులు, దులుపుతున్నది పాత బోధులు. ఖబర్దార్ చెప్తున్నా, ఎవరన్నా ఉద్యోగాలు అమ్ముకోవాలని చూస్తే ఇక మీకు అయిపోయింది, మీ కథ అయిపోయింది. ఇక ఉద్యోగాలు మీరు కొంటారు, ఒక రెండు సంవత్సరాలు ఉంటారు, ఐదు సంవత్సరాలు ఉంటారు, కానీ ఎంక్వైరీ మొత్తం తీస్తున్నాం. మీ లిస్ట్ మొత్తం ఈ చిట్టాలో ఉంది చెప్తున్నా, ఈ డైరీలో ఉంది. ఎవరెవరు ఉద్యోగాలు కొంటున్నారో, ఎవరెవరు ఉద్యోగాలు అమ్ముకుంటున్నారో, వారి వెనుక ఏ రాజకీయ నాయకులు ఉన్నారో, ఎందుకు అమ్ముకుంటున్నారో, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్లో కావచ్చు, ఇంకా ఏ డిపార్ట్మెంట్లో చూసుకోండి, ఎన్ని హెల్త్ డిపార్ట్మెంట్లో కావచ్చు, ఏమేమి ఉన్నాయో వాటి అన్నింటినీ బాజాప్తుగా పేర్లతో సహా అన్ని బయట ఉన్నాయి. తప్పకుండా నిరుద్యోగుల రక్షణ పెట్టిండు, వట్టిగా పెట్టలే మైపాలన్న, వట్టిగా ఫైర్ మ్యాన్ అతన్ని పిలవలే. బరాబర్ ప్రశ్నిస్తాం, బరాబర్ ఉద్యోగాలు మీరు పొందుకున్నారు కావచ్చు. గమనించండి, ఇరవై లక్షలు పెట్టి ముప్పై అమ్ముకుంటారన్న ఉద్యోగాలు ఎంతట. ఒకవైపేమో నిరుద్యోగులు నిరుద్యోగులుగా మిగిలిపోతారు, చదువుకున్న వాళ్ళేమో బికారిగా మారిపోతారు. ఇక్కడ నిరుద్యోగులకు నిరుద్యోగులకు రక్షణ లేదు, ఉద్యోగం చేస్తున్న వాళ్ళకు రక్షణ లేదు. సరైన సరైన శాలరీ లేదు, అదే బిచ్చగాళ్ళకి వేసిన శాలరీ ఇస్తాను. ఇదా ఆమె కోరుకున్నది. అంతెందుకు జయశంకర్ భూపాలపల్లిలో జిల్లా చూస్తే కనుక చాలామంది ఏఎంఆర్ కంపెనీ, జార్ఖండ్, ఛత్తీస్గఢ్ వాళ్ళు జాబ్ చేసుకుంటారు. ప్రైవేట్ కంపెనీలు చాలా ఉన్నాయి ఇక్కడ Nizamabad కూడా, అక్కడ కూడా జాబ్ చేసిన ఎవరండి? ప్రైవేట్ ఉద్యోగాలు కూడా మాకు దిక్కు లేదు, ప్రభుత్వ ఉద్యోగాలు కూడా దిక్కు లేవు. మేము కష్టపడి ప్రిపేర్ అయితే అశోక్ నగర్లో కావచ్చు, దిల్సుఖ్ నగర్లో కావచ్చు, కోర్టులో అమీర్పేటలో వెళ్ళి కోచింగ్ సెంటర్లో మేము కష్టపడి చదివితే బిడ్డ మీరు అమ్ముకుంటారా? సిగ్గుండక్కర్లే మీరు. బిడ్డ చెప్తున్నా ఖబర్దార్, బూటు దెబ్బలు పడతాయి ఎవరన్నా కూడా, బూటు దెబ్బలు పడతాయి. సంచలనం చెప్తున్నా, కథలు పడుతున్నాను. మీరు ఉద్యోగాలు ఇచ్చింది దేని కొరకు? ఉద్యోగాలు ప్రవేశపెట్టారు, లీకులు వాళ్ళే చేస్తారు, లీకులు మీరే చేయాలి, మీకు సంబంధం మీకు ఉన్నవారి లింకులతో వాళ్ళకే ఉద్యోగాలు. అంటే మేము గడ్డి వీకాలి ఇక్కడ, గడ్డి వీకాల మేము. Nizamabad వేదికగా చెప్తున్నా, ఖబర్దార్ ఒక్కరు చెప్తున్నా, మీడియా మిత్రులు మీరు మాకు సపోర్ట్ చేయండి. మేము పోరాటం చేసేది ఒక మహిపాలన పోరాటం చేసింది మా కుటుంబాల కొరకు, మా వ్యక్తిగత స్వార్థం కొరకు కాదు. అలా చాలా మంది చేస్తారు స్వార్థం కొరకు.
కానీ స్వార్థం కొరకు మేము పోరాటం చేయట్లేదు. నిరుద్యోగులకు రక్షణ కావాలి. ఇక్కడ పేద విద్యార్థుల రక్షణ లేదు. ఎందుకంటే ఒక నిరుద్యోగ వ్యక్తి ఎందుకు చదువుకున్నాడు? నా కుటుంబాన్ని బాగా చూసుకోవాలి, నా కొడుకు ఉన్నతమైన స్థానంలో ఉంచుకోవాలి, నేను ఒక ఉద్యోగం చేస్తే నా పిల్లలు మంచిగా బువ్వ తింటారు, మంచిగా ఉద్యోగం వస్తే హాయిగా నిద్రపోతారు. దీని కొరకు కదా మేము తెలంగాణ సాధించుకున్నది. ప్రైవేట్లో నష్టం జరుగుతుంది, ప్రభుత్వ పరంగా నష్టం జరుగుతుంది, ఉద్యోగాలు లేవు, నిరుద్యోగ. కొందరు అంటారు మూర్ఖులు దుర్మార్గులు, మేము ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాని ఆ నానాడు కచరా ముఖ్యమంత్రి ఆయన మోసం చేస్తే, ఇప్పుడేమో డిసెంబర్ కల్లా మేము రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని రేవంత్ రెడ్డి చెప్పిండు. ఈయన ఇక్కడ మమ్మల్ని మోసం చేస్తాడు. ఏ నీ రెండు లక్షలు చెప్పండి, ఏ నీ రెండు లక్షల ఉద్యోగాలు? దమ్ముడు ప్రెస్ క్లబ్ నిర్వహించడం సవాల్ చేయి. పిఎంఆర్ టీవీ కావచ్చు, సూరన్న మీడియా కావచ్చు, మా మా ప్రభాకర్ అన్న కావచ్చు, ఇక్కడ ప్రమోద్ అన్న కావచ్చు, నరేష్ అన్న కావచ్చు, దమ్ముంట్రా ప్రెస్ క్లబ్లకి చెప్పు. మేము ఇంకా చెప్తాం, డిక్లరేషన్ చెప్తాము, మీరు ఉద్యోగాలకు న్యాయం ఉంటుంది, ఉద్యోగాల న్యాయం చేస్తాము, ఎక్కడ పోస్టులు అమ్ముకోము, బాగుంటుందని చెప్పారు. ఎక్కడ మీ ఉద్యోగాలు ఎక్కడ? ఏ డిసెంబర్ తొమ్మిది వరకు తెలంగాణ రాష్ట్రంలో మీరు ఇచ్చిన రెండు లక్షల ఉద్యోగాలు ఎక్కడా చెప్పు. ఈ పది సంవత్సరాల్లో పది లక్షల ఉద్యోగాలు ఇస్తారా? ఈ ఐదు సంవత్సరాల్లో పది లక్షల ఉద్యోగాలు మీరు ఇస్తారా? ఇచ్చినా మీరు అమ్ముకుంటారా అండి? అందుకే అంటున్నా, నేను మరోసారి చెప్తున్నా, బిడ్డ బూటు దెబ్బలు పడతా చెప్తున్నా, చెప్పు దెబ్బలు కాదు, ఖబర్దారు ఒకరు చెప్తున్నా. మేము కథలు పడతానా? మీరు ఉద్యోగాల కోసం ప్రిపేర్ అయ్యి మా కళ్ళు మొత్తం నీరు గారు మేము చదువుకుంటే పాపం చా చనిపోతామండి. చాలామంది ఊరేసుకొని చనిపోతాను ఉద్యోగాలు రాక, ఉద్యోగాలు రాక కొందరు చనిపోతే చదివిన చదువు పేపర్ లీకులు చేస్తే దానికోసం మళ్ళీ చనిపోతాను. ఇక్కడ మేము ఉద్యోగాలు రక్షణ ఇచ్చి మేము రక్షణ కొరకు మేము కూడా ఏదో మమ్మల్ని బెదిరింపు చేస్తారు. మహిపాలన్న గారిని ఎన్నోసార్లు కిడ్నాప్కు ప్రయత్నం చేశారు, లారీలతో తొక్కడానికి ప్రయత్నం చేశారు, అయినా కూడా ఎక్కడ తగ్గలే. అన్నగారికి మేము ఆల్వేస్ ఎల్లప్పుడూ ట్వంటీ ఫోర్ బై సెవెన్ మద్దతు ఉండాల్సిందే చెప్తున్నా. చీము నెత్తురున్న ప్రతి వ్యక్తి కూడా మాకు మా ఉద్యమానికి మద్దతు ఇవ్వండి. ఇది ఇక్కడే కాదు, Nizamabad లో ముప్పై మూడు జిల్లాల్లో ఉన్న ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో అవినీతి ఉంది, రెవెన్యూ డిపార్ట్మెంట్లో అవినీతి ఉంది, పోలీస్ శాఖలో కూడా కానిస్టేబుల్ కూడా చెప్తున్నా, కానిస్టేబుల్ కూడా అక్రమంగా అడ్డదారున ఉద్యోగాలు సంపాదించుకుంటారు. మొన్నటికి మొన్న ఎన్హెచ్ఎంలో నేషనల్ హెల్త్ మిషన్లో అక్కడ చూస్తే శాఖ ఏమండి, ఫేక్ సర్టిఫికేట్ పెడతాను లుచ్చగాళ్ళు, ఫేక్ సర్టిఫికేట్లు, ఫేక్ సర్టిఫికేట్ నాకు అర్థం కాదు, ఫేక్ సర్టిఫికేట్ పెట్టి ఉద్యోగాలు చేయడం, చెప్పు తీసుకోవడం. మరీ మరీ చెప్తున్నా, ఉరికి జురికి కొట్టే రోజు దగ్గర వస్తే మేము చెప్తున్నా. ఇది మా బ్రతుకులకు సంబంధించిన మ్యాటర్, మా భవిష్యత్తుకు సంబంధించిన మ్యాటర్. కాబట్టి మరొకసారి చెప్తున్నా మిత్రులారా, ప్లీజ్ my humble request, మహిపాలన్న పుట్టింది, మహిపాలన్న చేస్తున్న పోరాటం కేవలం ఆయన యొక్క రక్షణ కొరకు, ఆయన కుటుంబం బాగా. కొందరు అంటారట ఐదు కోట్లు వచ్చినాడు మహిపాలన్న, ఎక్కడ ఉన్నాయన్న? ఉన్నాయా? ఐదు కోట్లు వచ్చినాట, అమ్ముడు పోయిందట, బాగా పోరాటం చేశాడు, కారు కొనుక్కున్నాడా. నాకు తెలుసు వ్యక్తిగతంగా రెంట్లు కట్టలేని పరిస్థితులు ఉంటున్నారు, రెంట్లు కట్టలేని పరిస్థితులు ఉంటాను తెలుసా. ఎవరికి అమ్ముడు పోయి ఏదో పాటికి జోకరోళ్ళం కాదు, ఉద్యోగాల కోసం ఉద్యమాలు చేస్తాం. అందుకే ఒక మాట చెప్తున్నా, ఉద్యమాలు ఉద్రిక్తమైతే తిరుగుబాటుతనం తీవ్రమైతే చెప్తున్నా, ఖబర్దార్ కొడుకు.
ఉద్యమాలు ఉద్రిక్తమవుతాయి, తిరుగుబాటుతనం తీవ్రమవుతుంది. అందుకే నేనేమన్నా, కుళ్ళిపోయిన రాజకీయ వ్యవస్థను నాడు బ్రిటిష్ వాళ్ళు మార్చలే, కానీ ఇప్పుడు కుళ్ళిపోయిన రాజకీయ వ్యవస్థను మార్చడానికి మైపాలన్నాడు suranna బరాబర్ ప్రశ్నిస్తుంది. కొందరు అంటారు నా ప్ర ఎలక్షన్ ఎలక్షన్ ప్రెస్ మీట్లో కావచ్చు, ప్రచార ర్యాలీలో కావచ్చు, రాజకీయ నాయకులు ఏమంటారు, నా పుస్తకం రాసిన ముప్పై మూడో పేజీలో, నా ప్రజలారా నేను ఉన్నాను, నా జనులారా నేను వస్తాను, నా కనులారా నేను చూస్తాను, నా చెవులారా నేను వింటాను, మీ బాధ మీది కాదు నాది, మీరెవరో కాదు నా వారు, మీరు లేకుండా నాకు గుర్తింపు లేదండి. బద్మాదాలు చెప్తున్నా కబర్దార్, మీరు లేకుంటే, మేము లేకుండా మీకు గుర్తింపు లేదురా బ్లడీ ఫుల్స్, మేము లేకుండా మీకు గుర్తింపు లేదు. ఒక ఉద్యోగులు ఓటేయకుండా మీకు గుర్తింపు లేదు, పేద విద్యార్థులు మీకు ఓటేయకుండా మీకు గుర్తింపు లేదు. అలాంటి ఉద్యోగాలు అమ్ముకుంటారా బాయ్, చావండి మీరు అమ్ముకుంటారా ఉద్యోగాల్ని, సిగ్గుండకర్లే. హైదరాబాద్ నుంచి పొద్దున బయలుదేరి ఇక్కడ వచ్చింది ఎందుకోసం? మేము మా గొంతుని వినిపించి ప్రజల గొంతుని ఇది ఉందని చెప్పడానికి. ఇప్పుడు ఏమంటున్నా అంటే, ప్రజలారా మీరు రాలేరు, ఇప్పుడు అనగానే ఎమ్మెల్యేని ఎంపీని రమ్మని చెప్పండి, మంత్రులు రమ్మని చెప్పండి, నా ప్రజలారానే రాలేను, నా జనులారా సమయం లేదు, నా కనులారానే చూడలేను, మీ వద్దు, నా నా చెవులన్నా వినలేను, మీ బాధ మీదే నాదేలా అవుతుంది. ఇట్లా చెప్తారు వాళ్ళు. ఓట్లప్పుడు ఒక మాట, ఓట్లైనా ఒక మాట, ఓట్ల స్వలాభం వాళ్ళది. బరాబర్ బాధ్యతతో చెప్తున్నాం. పిఎంఆర్ టీవీ తెలంగాణ నిరుద్యోగ రక్షణ జేఏసీ ఆధ్వర్యంలో భారీ భవిష్యత్తులో భారీ ఎత్తున అన్ని జిల్లాల్లో ముందు ప్రెస్ క్లబ్లలో మేము మా యొక్క గొంతుని వినిపిస్తాం. తర్వాత భారీ ఎత్తున ఉద్యమాలు చేస్తాం. ఇదే మైపాలన్న ఆధ్వర్యంలో రానున్న రెండు నెలల్లో అసెంబ్లీలు సైతం ముట్టడిస్తాం. ఖబర్దార్ చెప్తున్నాం. ఉద్యోగం తలుచుకుంటే, ప్రభుత్వం తలుచుకుంటే ఉద్యోగాలు అమ్ముకుంటే చేయవచ్చు చేయవచ్చు కానీ దశాబ్దాలుగా కేసీఆర్ గారు ఉద్యోగాలు అమ్ముకొని ఎదిగిండు. ఇదే విషయాన్ని రేవంత్ రెడ్డి గారు కొనసాగిస్తాను. ఏం ఏమనాలి చెప్పండి? మీరు మీరు ఒకటే కదా, మీరు మీరు ఒకటే బరాబర్. ఏం చెప్పాలి మీకు? అందుకే అంటున్నా, చెప్పు తీసి కాదు మన బూట్లు తీసుకోవడానికి ఉద్యోగాలు అమ్ముకునే కబర్దని చెప్తున్నా. ఇదండి మొత్తానికి Nizamabad ప్రెస్ క్లబ్లో మొదలైన ఈ సంచలన Press Meet. భవిష్యత్తులో చెప్తున్నా, అసెంబ్లీ సైతం, ఢిల్లీలో జంతర్ మంతర్లో సైతం వెళ్ళి దీక్ష చేస్తాం. ఎందుకంటే ఇక్కడ న్యాయం జరగకపోతే ఢిల్లీలో వెళ్ళి చేయాల్సిన అవసరం ఉంటుంది, ప్రాణాలు పోతాయేమో. కానీ ఉద్యోగాల కోసం తెలంగాణ రాష్ట్రం వచ్చింది, ఉద్యోగాలు రావాలని. కానీ ప్రైవేట్లో ఉద్యోగాలు లేవు, మాకు ప్రభుత్వ ఉద్యోగాలు కూడా లేవు, అందరూ అమ్ముకుంటారు. ఈ డిమాండ్తో మేము తప్పకుండా భవిష్యత్తులో భారీ ఎత్తున ఉద్యమం చేస్తానని మైపాలన్న సాక్షిగా నేను చెప్తున్నా. అన్నగారు ఈ విధంగా ఫైర్ బ్రాండ్ కొనసాగాలి. ఇంకో చెప్తున్నా, ఇంకొకసారి కోట్లు కమ్ముడు పోయిండు, ఐదు వేల కమ్ముడు పోయిండు, పదివేల కమ్ముడు పోయిండు, కోట్లు ఉన్నాయి అన్నకు ఎవరో కొన్నారని చెప్తే బిడ్డ నిరూపించని దమ్ముంటే చెప్తున్నా ఖబర్దార్. Thank you అన్న మరొకసారి.
Thank you so much. ఇదండి suranna మాట్లాడిన తర్వాత ఒక పెద్ద వర్షం వచ్చి పడిపోయినట్టే ఉందా? అవునా కదా? పాలిటిక్స్ బుక్ రచయిత రాసిన అతి